ఈ ఇంటి ఓనర్కు డబ్బులు అవసరం ఉండి తక్కువ రేటుకే ఇల్లు అమ్ముతున్నారు. సో మనకు ఈస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేశారు. టోటల్గా మనకు మెయిన్ రోడ్ కూడా దగ్గరలో ఉంటుంది. ఇంటికి దగ్గరలో మనకు schools, colleges, hospital, shopping malls, bus stop కూడా అవైలబుల్లో ఉన్నాయండి. సో మనకు మెట్రో స్టేషన్ కూడా మనకు కేవలం 7 మినిట్స్లో మెట్రో స్టేషన్ కూడా రీచ్ కావచ్చు. టోటల్గా 125 స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేశారండి. 2 BHK house 64 లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. ఇంటి మీద లోన్ కూడా తీసుకోవచ్చండి. సో అలాగే G+1 permission కూడా అవైలబుల్లో ఉన్నది. ఉప్పల్ దగ్గర ఫిర్జాదిగూడలో ఉండండి. ఫిర్జాదిగూడ మెయిన్ రోడ్డుకు చాలా దగ్గరలో ఉంటుంది. 64 లక్షలు చెప్తున్నారు కండి, చాలా మంచి రేట్కి ఇస్తారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి.